కన్నీటి ప్రార్థన చేయి. నాయనా, నా దగ్గర ఉంటే చేయాలనే ఆశ నాకుంది, కానీ నా ఇల్లే గడవటం కష్టంగా ఉంది. ఈరోజు నీ సన్నిధికి ఏమి ఇచ్చే పరిస్థితి కూడా నాకు లేదు అంటే రెండు కన్నీటి చుక్కలు రాల్చి ప్రార్థన చేయి. ఆ ప్రార్థనలో అడుగు, కావలసిన సమస్తం సమకూర్చమని అడుగు, ఆత్మలు నిమ్మని అడుగు. తప్పకుండా ఆ ప్రార్థన విని దేవుడు నీ ఒక్క చేయి ఇవ్వలేంది వంద చేతుల్ని కదిలించి ఇప్పిస్తాడు. Don't worry, కృంగిపోవద్దు, అధైర్యపడొద్దు, నిరాశపడొద్దు, నిరుత్సాహపడొద్దు. నా తండ్రి కార్యం చేస్తాడు. నీకున్నది లేనిది ఆయనకు తెలీదా? నీ కడుపు నిండుతుంది లేనిది ఆయనకు తెలీదా? అయితే ఒకటి మాత్రం నీకు గట్టిగా చెప్తాను, ఈరోజు నువ్వు దీన స్థితిలో ఉండొచ్చు, కానీ నా దేవుడు నమ్మదగిన వాడు. ఒక రోజు వస్తుంది, ఆ రోజు నువ్వు సమృద్ధితో నింపబడతావు, సమృద్ధితో నింపబడతావు, సమృద్ధితో నింపబడతావు, సమృద్ధిగా ఆశీర్వదించబడతావు. ఆశీర్వదించ.